ఇది డిపాజిట్ అమౌంట్.
పోస్టల్ నుంచి కూడా.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని తాళ్లరేవు మండలం కేంద్ర సిహెచ్సి ఆసుపత్రిలో కొత్తగా అమలు చేస్తున్న చెప్పులు బయట పెట్టి లోపలికి రావాలి అనే నిబంధనపై రోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆసుపత్రికి చెప్పులు లేకుండా ఎలా వస్తామని రోగులు ప్రశ్నించగా, చెప్పులు బయట పెడితే దొంగతనం జరిగే ప్రమాదం ఉందని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు వైద్యులు, సిబ్బంది మాత్రం చెప్పులతోనే తిరుగుతుండటంపై ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఆసుపత్రి పాలక మండలి సభ్యులు ప్రజల సమస్యలపై స్పందించకపోవడం కూడా రోగుల్లో అసహనానికి దారితీసింది.
పేషెంట్స్ ఎక్కువ మసులుతూ ఉంటారు కదా! ఈ రోగాలయ్యి అంటుకోవడానికి అవకాశం ఉంటదనమాటండి.
అవకాశం ఉంటుంది.
ఆహ్, చెప్పులు తీసి వెళ్ళడం అన్నది, హాస్పిటల్‌లోకి ప్రవేశించడం అన్నది కరెక్ట్ కాదు.
మీరు లోపలికి వెళ్ళారా?
నేను లోపలికెళ్ళాను, చెప్పులు తీసే వెళ్ళమన్నారు.
ఎవరన్నారు సార్?
ఈ బయట స్టాఫ్ అండి. స్టాఫ్ అన్నారు.
హ్మ్. మళ్ళీ బయటకొచ్చి తీసుకెళ్లారా?
స్టాఫ్ అని అంటే సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డ్ అన్నారా లేకపోతే స్టాఫ్ అన్నారా?
బయటకొచ్చి మళ్ళీ తీసెళ్ళామండి లోపలికి. ఆహ్, సెక్యూరిటీ గార్డ్ ఆహ్, వాళ్ళ డ్రెస్ కోడ్ వేరే ఉందండి.
హ్మ్.
ఆహ్, వా అమ్మాయి చెప్పింది మాకు. ఆహ్, చెప్పు ఆ!
అదే సెక్యూరిటీ.
సెక్యూరిటీ చెప్పులు తీసెళ్ళండి అనేసన్నారు.